Hi hi hi, welcome to our channel Devarakonda movie vlogs. ఈరోజు ఏంటా అని చూస్తున్నారా? తమ్నేల్ ఆల్రెడీ చూసినట్టున్నారు కదా, అదే నా home tour. చూసేస్తాం రండి. ఫస్ట్ నా ఫేవరెట్ ప్లేస్తో స్టార్ట్ చేస్తాను, అందుకే ఇక్కడ వచ్చి కూర్చున్నాను. నా టీ టైం అయినా స్నాక్స్ టైం అయినా ఇక్కడ కూర్చొని నేను చూస్తూ ఉంటాను. నా ఫేవరెట్ ప్లేస్ మా ఇంట్లో ఇదే. ఇటు సైడ్ చెట్లు అవన్నీ ఉంటాయి, ఆ వ్యూ చూసుకుంటా టీ తాగుకుంటా నా స్పెండ్ ఇక్కడనే చేస్తాను, టైం స్పెండ్. దాని తర్వాత వచ్చేసి మా మినీ గార్డెన్. ఇది నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టము. రోజు పొద్దున లేవంగానే నేను తులసి చెట్టుకు పూజ చేసుకుంటాను. ఇది వచ్చేసి రోజ్ ఎండిపోయింది, దీని సంగతి ఏంటో చూడాలి. అది వచ్చేసి కలబంద. ఇవి వచ్చేసి కూడా నేను పెట్టాను కానీ ఇంక పెరగలేదు, చూడాలి. ప్రజెంట్ అయితే ఇది నా చిన్ని మినీ గార్డెన్. తర్వాత మా ఇంట్లోకి వెళ్దాం రండి రండి రండి. ఇది మా హాల్. ఎక్కువ నేను కూర్చొని వీడియోస్ చేసేది, ఎడిటింగ్ అంతా చేసేది మొత్తం ఇక్కడనే. ఇక్కడ కంఫర్టబుల్ అనిపిస్తుంది, ఇక్కడనే కూర్చుంటాను నేను. అండ్ మీరు చూస్తూ ఉంటారు నా వీడియోస్ వల్ల నా బ్యాక్గ్రౌండ్ దివానా సెట్ అది ఇక్కడే కూర్చొని నేను చేస్తూ ఉంటాను. మా టీవీ యూనిట్, స్మాల్ టీవీ ఇది. ఇది వచ్చేసి చిన్నపాటి మా డీజే అన్నట్టు. ఫ్రైడే నైట్ వచ్చిందంటే చాలు చిన్నగా ఒక పార్టీ చేసుకుంటాం. ఫుల్ సాంగ్స్ పెట్టుకొని డీజే పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తాం సాటర్డే అండ్ ఫ్రైడే రోజు. ఎందుకంటే వీకెండ్ వచ్చింది కాబట్టి కొంచెం ఆఫీస్లో వర్క్ లోడ్ ఎక్కువై ఉంటది కాబట్టి స్ట్రెస్ లేకుండా అవన్నీ రిలీఫ్ చేసుకోవాలి కాబట్టి ఫుల్ అంటే ఫుల్ సౌండ్ పెట్టుకొని సాంగ్స్ చేసుకుంటాం. అండ్ ఇవన్నీ వచ్చేసి మాకు కావాల్సిన టీవీ రిమోట్లు అవి అయితే ఇక్కడ మేము పెట్టుకుంటాము. ఇది వచ్చేసి మాత్రము యోగా మ్యాట్. డైలీ నేను మార్నింగ్ లేవగానే యోగా చేసుకుంటా. అండ్ స్కిప్పింగ్ ఇది కూడా చేసుకుంటాను. యోగా మ్యాట్ అండ్ స్కిప్పింగ్ నాకు అందుబాటులో ఉండేటట్టు నేను ఇక్కడ పెట్టుకుంటాను. నా డైలీ రొటీన్ అయితే ఇది. యాజ్ యూజువల్ మొన్నటిదాకా ఎండాకాలం కాబట్టి సో కూలర్ ఇక్కడైతే పెట్టేశాము. బ్లాక్ కలర్ చైర్స్ మాత్రం నా ఇష్టపడి తీసుకున్నాను. కొంచెం ఇవి కంఫర్ట్ గా ఉన్నాయని చెప్పి అన్నారు, అందుకే తీసుకున్నాను. ఇది వచ్చేసి మా డైనింగ్ టేబుల్ అన్నమాట. కుకింగ్ అవన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటాము. కానీ మేమైతే ఎక్కువ డైనింగ్ టేబుల్ యూజ్ చేయము, కిందనే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే టీవీ చూసుకుంటూ కిందనే కూర్చొని తింటాము, కిందనే ప్రిఫర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యానికి మంచిది. నాకు వచ్చే అలవాటు కింద కూర్చొని తినడం, సో అదే కంటిన్యూ అవుతుంది. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని మనకు కావాల్సిన డైలీ రొటీన్ అవన్నీ ఉంటాయి కదా, సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి మా శివయ్య, అందరికి తెలుసు నాకు ఇష్టమైన శివయ్య అని చెప్పి. చిన్న సైజు నేను తీసుకున్నాను విగ్రహాన్ని. ఎక్కడ తీసుకున్నాను అంటే అరుణాచలం వెళ్ళినప్పుడు నేను తీసుకున్నాను. సో ఇదైతే ఇక్కడ పెట్టుకుంటాను. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏమైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ మొక్కుకొని నేను వెళ్ళిపోతాను. సక్సెస్ అవుతుంది పని మొత్తం. అందుకే నాకు ఇష్టమైన దైవం అని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా చాలా చాలా విగ్రహాలు కొనాలి, ఇంకా కొనలేదు, కొందాము అది కూడా ఫ్యూచర్ లో. ఇది వచ్చేసి చూడండి ఒకసారి, తాబేలు. ఇంట్లో తాబేలు పెట్టుకుంటే చాలా మంచిది అంట కదా, అందుకే నేను డైలీ ఇది క్లీన్ చేసి వాటర్ ఫ్రెష్ పెట్టేసి తాబేలు పెట్టుకుంటాను. స్మాల్ సైజ్ ఇది, బిగ్ సైజ్ కొంటాను బై ఫ్యూచర్ లో. నాకు ఇష్టం ఇది తాబేలు. అండ్ ఇది వచ్చేసి మా ఫిష్ అండి. ఒక 1 వీక్ అవుతుంది చనిపోయి, చాలా బాధగా ఉంది, తీసుకోవాలి మళ్ళా. ఈ home tour ఎందుకు చేస్తున్నాను అంటే ఒక 2-3 డేస్ లో మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోతున్నాము, అందుకే ఈ home tour చేస్తున్నాను. నాకు ఈ హోమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఈ మళ్ళీ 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 రాము కాబట్టి స్వీట్ మెమరీస్ ని గ్యాదరింగ్ చేసుకోవాలి కాబట్టి ఈ వీడియో నేను తీసుకుంటున్నాను. నాకు ఈ ఇంట్లో నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు, కానీ వెళ్ళాల్సి వస్తుంది. చాలా ఇష్టము, కొంచెం సెంటిమెంటల్ హౌస్ కూడా ఇది, అందుకే ఇది సాడ్ గాను ఉంది నాకు. సరే కిచెన్లోకి రండి. మన పొద్దున్న లేవంగానే కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత ఫ్రెష్ అప్ గా ఉంటుంది, ఎందుకంటే అంత కుకింగ్ మంచిగా చేస్తాం కాబట్టి. కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. నాకైతే అదే మెయిన్ ప్రిఫరెన్స్ చేస్తాను. కిచెన్ నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూనే కూర్చుంటాను. చాలా ఇష్టం నాకు కిచెన్ అయితే. అదండి. ఇది వచ్చేసి మా దేవుని రూము. ఇది మా దేవుని రూము. ఇక్కడ నేను డైలీ ఒక 10 to 15 minutes ఇక్కడనే కూర్చొని పూజ చేసుకుంటాను. సో ఇందాకే పూజ అయిపోయింది. ఇది వచ్చేసి మైక్రోవెన్. రీసెంట్ గా కొన్నాము మేము మైక్రోవెన్. రీసెంట్ గా కొన్నాము మైక్రోవెన్. బేక్ ఐటమ్స్ అవన్నీ నేను చేస్తూ ఉంటాను, అందుకే తీసుకున్నాను. రీసెంట్ గా కొన్నాము. ఇట్రండి, ఇది వచ్చేసి నా సెటప్. ఇక్కడైతే అన్ని మనకు కావాల్సిన ఐటమ్స్ డైలీ వేర్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఉప్పు పప్పు కారం అని, అవన్నీ పైన ఉంటాయి. ఇది వచ్చేసి రైస్ కుక్కర్, కెటిల్. ఇక్కడ వచ్చేసి ఆయిల్ బాటిల్స్ ఇక్కడ ఉంటాయి. ర్యాక్లు లేవు ఇక్కడ, సెల్ఫ్లు లేవు ఇక్కడ, కాబట్టి నేను ఇది ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాను. బుక్ చేసి నేను ఇక్కడ డ్రాయర్ లాగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇది స్పూన్స్, స్పూన్స్ ఇవన్నీ పెట్టుకుంటాను. ఇవన్నీ స్పూన్స్, చిన్న చిన్న స్పూన్స్ అయితే ఇలా పెట్టుకుంటాను. ఇది ఒకటి తీసుకున్నాను, తీసుకొని ఇలా పెట్టుకుంటాను. పెద్ద పెద్ద అన్ని ఇలా పెట్టుకుంటాను. ఇదైనా ఇదైనా. సో స్పూన్ కి సంబంధించిన అయితే ఇలా పెట్టుకుంటాను. తర్వాత మనం చాపర్ చేసుకుంటాం కదా, మిగతా అవన్నీ చాపర్కి సంబంధించిన ఇవి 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 చాపర్ మనం చేసుకుంటాం కదా, ఆ చాపర్ సంబంధించిన ఇవి. ఈ కింద వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో కూడా అంతే చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి సమ్ ప్యాన్స్, దోశ ప్యాన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఇలా పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మన సరుకులు, ఇంట్లో సరుకులు అవన్నీ ఒక డబ్బాలో అన్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ మా ఫ్రిడ్జ్, చాలా ఇష్టము. ఇప్పటి వరకు అయితే ఏ రిపేరింగ్ అయితే రాలేదు. అంతే రిపేరింగ్ రాలేదంటే మీన్స్ అంత బాగా చూసుకున్నాను. ఒక్క చిన్నపాటి పాప ఉంటుంది కదా, పాపను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే జాగ్రత్తగా ఉంటానో అంత జాగ్రత్తగా చూసుకున్నాను కాబట్టి ఎన్ని ఇయర్స్ వచ్చింది. చాలా ఇష్టం ఇది కూడా. వచ్చేసి వెట్ గ్రైండర్, ఇది వచ్చేసి వెట్ గ్రైండర్. ఇది కూడా రీసెంట్ గానే తీసుకున్నాను, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్ గా క్విక్ గా అన్ని పనులు కావాలి కాబట్టి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి 1 kg, మంచిగా క్విక్ అయిపోతుంది తొందర తొందరగా. చపాతీస్ పిండి చేసుకోవచ్చు, దోశ, ఇడ్లీ, రిమైనింగ్ ఇంకేమైనా కావాలంటే అన్ని చేసుకోవచ్చు. దీని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అండ్ ఇది వచ్చేసి మా వాటర్ ప్యూరిఫైయర్. అలా మీకు అందరికి తెలిసి ఉంటారు అనుకుంటా, అందరి ఇళ్ళల్లో ఉన్నట్టే మా ఇంట్లో కూడా ఉంది వాటర్ ప్యూరిఫైయర్. ఇది వచ్చేసి కోల్డ్ వాటర్ వస్తుంది, ఇది వచ్చేసి వామ్ వాటర్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం రండి. ఇదే అండి మా మాస్టర్ బెడ్రూమ్. ఇది మా బెడ్, ఇది మా బీరువా. బీరువాలో ఏం పెట్టుకుంటారో ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. అంత నగా నట్రా డబ్బులు అయితే అంత ఎక్కువ ఏం లేవు, జస్ట్ బట్టలు అయితే ఉన్నాయి నా క్లోత్స్. ఇది వచ్చేసి మా వార్డ్రాప్. మా వార్డ్రాప్ లో నేను ఏ విధంగా పెట్టుకుంటాను ఏంటి మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో నేను చేస్తాను. Wardrobe tour and fridge tour చేస్తాను, చూద్దాము. ఇది వచ్చేసి నా ఫేవరెట్ డాల్ అండి.
నా ఫేవరెట్ డాల్ ఇది. నేను పడుకునేటప్పుడు నా పక్కన డైలీ నా పక్కన ఉంటుంది. ఇది పట్టుకొని పండుకోవడం నాకు చాలా ఇష్టము. ఇది లేకపోతే నాకు నిద్ర పట్టదు. అందుకే ఇది నా బెడ్ లో ఇలాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మా పెద్ద టీవీ. ఫ్రైడే నైట్ కాగానే మేము ఇక్కడ ఆ రూమ్ లో డీజే సాంగ్స్ పెట్టుకొని కొంత టైము స్పెండ్ చేస్తాము. మోస్ట్లీ సాటర్డే అయితే ఇక్కడికి వచ్చి మేము మూవీస్ అవన్నీ చూస్తూ కొంచెం రిలీఫ్ అయితే అవుతాము, ఎంజాయ్ చేస్తాము. ఇది నా ఫేవరెట్ టీవీ. అండ్ కొంచెం కొంచెం డబ్బులు కూడబెట్టుకున్న కొనుక్కున్న టీవీ ఇది. ఇది వచ్చేసి నా ఆఫీస్ సెటప్. ఇది వచ్చేసి నా office setup. Work from home jobs కాబట్టి నేనైతే నా ఆఫీస్ సెటప్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. సో కొంచెం రిలీఫ్ గా ఉండడానికి, వర్క్ లో కొంచెం స్ట్రెస్ ఉంటది కాబట్టి నేను ఇదైతే ఈ బుద్ధ విగ్రహాన్ని నాకు ఎదురుగా పెట్టుకున్నాను. నాకు ఏమైనా స్ట్రెస్ ఫీలింగ్ కానీ ఏమైనా కనిపిస్తే ఇలా ఒక 10 to 15 minutes చూస్తాను, రిలీఫ్ అయిపోతుంది. మళ్ళీ వర్క్ లో ఫ్రెష్ గా వర్క్ చేస్తాను. అందుకే నేను ఇట్లా పెట్టుకున్నాను. ఇది ఒకటి అండ్ ఇది కూడా ఒకటి. కొంచెం లైటింగ్ వస్తుంది దీన్ని కూడా. ఇట్లా నాకు ఇట్లా లైటింగ్ రావడం అంటే ఇలా ఐటమ్స్ అంటే చాలా ఇష్టము. కావాలంటే తీసుకున్నా, ఇది కూడా నాకు ఇష్టము. సో వర్క్ చేసుకుంటూ కొంచెం వర్క్ లో కొంచెం లోడ్ ఎక్కువైపోయి బ్రెయిన్ కొన్నిసార్లు బ్రెయిన్ స్టక్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇట్లా చూస్తూ ఉంటాను మా బుద్ధుని. అండ్ ఇటు సైడ్ వచ్చేసి విండో ఉంది. సో నాలుగు గోడల మధ్య కూర్చొని పని చేయడం అంటే చాలా అంటే చాలా ఇబ్బంది కాబట్టి ఈ విండోస్ నేను ఓపెన్ చేసి పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక కాలనీ ఉంటది, వచ్చే వాళ్ళను పోయే వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ వర్క్ చేసుకుంటూ కొంచెం రిలీఫ్ అవుతాను. నాకు పని చేసేటప్పుడు కొంచెం జనాలు కనిపించకపోతే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. అందుకే నేను ఇక్కడ సెటప్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the మా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది గిఫ్ట్. చూడండి, నాకు ఇష్టమైన ఫోటో ఇది, అందుకే ఇక్కడ పెట్టుకున్నాను.
మేడం సార్, మేడం అంతే.
ఈ రూమ్ కి అటాచ్ వాష్రూమ్ ఉంది. అండ్ అక్కడ మా ఏసీ ఉంది, అది రిపేరింగ్ లో ఉన్నది. ఉందా అంటే ఉంది అంతే. ఏసీ మేము ఎక్కువ యూజ్ చేయము. ఎక్కువ యూజ్ చేస్తే ఫ్యాన్ అండ్ కూలర్ ఎక్కువ యూజ్ చేస్తాము. ఏసీ ఎక్కువ యూజ్ చేయము. ఉందా అంటే ఉంది అంతే ఇంట్లో. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి వెళ్ళిపోదాం. ఇదే అండి మా చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఆ రూమ్ లో కన్నా ఈ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది. ఆ రూమ్ కన్నా ఈ రూమ్ కొంచెం కూల్ గా మంచిగా ఉంటుంది. ఎక్కువ నేను ఆ రూమ్ లో కన్నా ఈ రూమ్ లో ఎక్కువ ఉంటాను. ఫ్యాన్ వేసుకుంటే చాలు, చాలా అంటే చాలా కూల్ గా ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ వరకు నేను అక్కడ చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగ్ వరకు ఇక్కడ చేసుకుంటాను. ఎందుకంటే బాగా ఉబ్బరిస్తుంది, ఉడకపోస్తుంది ఆ రూమ్ లో. ఎక్కువ ఇదే కూర్చుంటాను ఆ రూమ్ లో. అది ఆఫీసు. ఈ రూమ్ లోకి వచ్చేసి ఇది నా టేబుల్.
ఇక్కడ కూర్చొని వర్క్స్ అవన్నీ చేసుకుంటాను. సేమ్ ఆ రూమ్ లో ఉన్నట్టు ఈ రూమ్ లో కూడా విండోస్ ఉంటాయి. ఓపెన్ చేసి నేను చూసుకుంటూ ఇక్కడ కూర్చొని నా వర్క్ నేను చేసుకుంటాను. ఇది నా టేబుల్ అన్నట్టు. ఇక్కడ సేమ్ ఈ రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చేసింది. పిచ్చి పిచ్చి సామాను, మనం వాడని సామాను అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ స్టోర్ రూమ్ లాగా అని చెప్పి ఈ రూమ్ లో అన్ని వేసేసాను. అంత చిందరబందరగా ఉంటాయి, అందుకని నీట్ గా ఉంటే అనుకుంటారు ఇల్లు. డైలీ మాకు ఇట్లాగే ఉంటుంది. నీట్ గా పెట్టుకుంటాను ఇల్లు. అంత కంజి కంజిగా ఉంటే, అంత ఏదేదో ఉంటే నాకు అసలు నచ్చదు. నీట్ గా అంటే నీట్ గా పెట్టుకుంటాను. కొంచెం మీరు వచ్చిందని చెప్పి ఆ రూమ్ లో కొంచెం సర్దినట్టున్నా కావచ్చు, కానీ డైలీ అయితే ఇలాగే ఉంటుంది. ఏమి చెత్త చెత్త ఉండదు, నీట్ గా ఉంటుంది. టైం చూసినట్లయితే నా వీడియోస్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. బెల్ ఐకాన్ కొడితే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది కాబట్టి త్వరగా చూడొచ్చు నా వీడియోస్ అన్ని. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాంగ్ వీడియోస్ తోని మళ్ళీ వస్తాను. మీ దేవరకొండ పూవి. అంతవరకు బాయ్ బాయ్.